నీకు శ్రమలు వస్తున్నాయిగా, కుటుంబంలో శ్రమలు వస్తున్నాయా, ఇబ్బందులు వస్తున్నాయా, దయచేసి సనగొద్దు. ఏదో తణుకు దగ్గర ఒక రేలంగి అనేటువంటి ఊరు ఏదో ఉందంట. ఆ ఊరు నుండి తణుకి ఎనిమిది మైళ్ళు దూరం ఉంటుంది. ఒక అమ్మాయి మంచి ఎండలో నలభై ఒక్క డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదవుతున్న టైం అది, నలభై దాటిపోయింది ఎండ. సాయంత్రం, అది సాయంత్రం అంటే సాయంత్రం కదా, మిట్ట మధ్యాహ్నం రెండు మూడు ఆ టైంలో ఆమె ఏదో ఒక బరువు తల మీద పెట్టుకొని ఓ పాట పాడుకుంటూ వెళ్తుంది. ఏం పాట అంటే, లెక్కింపలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ స్తుతించెదను అనే పాట ఒకటి ఉందిగా, ఆ పాట పాడుకుంటూ వెళ్తుంది. అంత ఎండలో ఎవ్వరూ తిరగటం లేదు. ఒక ఆమె కారులో వెళ్తుంది, ఏసీ కారు. ఆమె వెళ్తూ వెళ్తూ ఒకసారి మిర్రర్లో నుంచి వెనక్కి చూసింది. ఆమె ఏదో పాట పాడుకుంటూ వస్తుంది. ఆగి రివర్స్ వచ్చి, ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా అని అడిగింది. రేలంగి నీరు నుంచి వస్తున్నానండి, తణుకెళ్తున్నానండి. ఎన్ని కిలోమీటర్లు వచ్చిందో చూస్తే అప్పటికి నాలుగు మైళ్ళ దూరం నడిచింది ఆమె. నాలుగు మైళ్ళు నడిచింది, ఇంకా నాలుగు మైళ్ళు ఉంది. అయ్యో పాపం అని కారు ఎక్కుతావా అనింది. ఎక్కుతానండి అనింది. ఎక్కి కూర్చుంది. కూర్చున్న తర్వాత చెమటలు తుడుచుకుంటుంది. అవును, ఇంత ఎర్రటెండలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనింది. నేను సాయంత్రం ప్రార్థన ఒకటి ఉందండి, అక్కడికి వెళ్తున్నానని ఏదో చెప్పింది. అవును, ఏదో పాట పాడుతున్నావు, ఈ పాట పేరు చెప్పింది. అవును, ఇంత ఎర్రటెండలో వెళ్తున్నావు కదా, నీకు బస్సుకు ఛార్జీకి డబ్బులు లేవా అనింది. లేవండి, అందుకని నడిచి వెళ్తున్నాను. అంత అవసరమా ప్రార్థనకి వెళ్ళడం డబ్బులు లేకుండా? అయ్యో బాబోయ్, ఆ మాట అనొద్దమ్మా. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో మా ఊరికి భయంకరమైనటువంటి తుఫాను వచ్చి వరదలు వచ్చినాయి. ఆ వరదలు వచ్చినప్పుడు కొంతమంది చనిపోయారు, కొంతమందిని గవర్నమెంట్ వారు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. నాకు అవకాశం కుదరలేదు. నేను ఒక చెట్టు ఎక్కాను. ఆ చెట్టు మీద రెండు రాత్రులు రెండు పగళ్ళు ఉన్నాను. ఏమాత్రం కునికినా నేను అక్కడ నుండి పడి చచ్చిపోతాను. కింద భయంకరమైనటువంటి వరద వెళ్ళిపోతుంది.
ఇంత పెద్ద వరదలో ఏమాత్రం తేడా వస్తే నేను చచ్చిపోయేదాన్ని. అప్పుడు రెండు రోజుల తర్వాత గవర్నమెంట్ వారు నన్ను గుర్తించి పైనుండి చూసి ఒక పడవ వేసుకొని వచ్చి ఆ పడవలో నన్ను ఎక్కించుకొని క్షేమంగా నడిపిస్తున్నప్పుడు అప్పుడు తీర్మానం చేసుకున్నా, ప్రభువా నేను బ్రతకడానికి ఛాన్సే లేదనుకున్నా, బ్రతికించావు. నా జీవితంలో రెండు రాత్రింబగళ్ళు అన్నం లేదు, నీళ్లు లేవు, నిద్ర లేదు. ఏ ఎంత నరకవేతన పడ్డానో. ఈ నరకవేతనలో నుండి నేను బ్రతికి బట్ట కడతానని అనుకోలా. జీవితంలో నేను ఎప్పుడు ప్రభువా ఎందుకు ఇలాంటి శ్రమ వచ్చింది, నాకెందుకు ఇలాంటి కష్టం వచ్చింది, నన్నెందుకు వాళ్ళు ఇలా అన్నారు, నన్నెందుకు వీళ్ళు ఇలా ఇలా అన్నారని ఎప్పుడూ సనగను ప్రభువా, నీ పనిని నేను అశ్రద్ధ చేయను ప్రభువా అని తీర్మానం చేసుకున్నాను అని చెప్పిందట. ఆమె చెబుతుండగానే ఆ డ్రైవ్ చేస్తున్నటువంటి ఆమె కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. కళ్ళ నీళ్ళు తుడుచుకుంది, తణుకొచ్చింది, దిగి దిగింది ఆమె. ఆమె ఎక్కడ దిగాలో అక్కడ దించింది. ఒక ఐదు వందల రూపాయల నోటు తీసి ఆమెకి ఇవ్వబోతున్నప్పుడు, అమ్మమ్మ వద్దమ్మా, ఇదే గొప్ప మేలు చేసావమ్మా నాకు, ఈ ఎర్రటెండలో నాలుగు మైళ్ళు నన్ను తీసుకొని వచ్చి ఈ నేను దిగాల్సిన స్థలంలో దించావమ్మా, దయచేసి నాకు వద్దమ్మా అనేసి వెళ్ళిపోయిందట. అప్పుడు ఆ కారు తోలుతున్నటువంటి ఆమె, ఆమె కూడా క్రిస్టియన్, ఆమె ఒక ప్రార్థన చేసుకుంది, ప్రభువా నాకు మంచి ఇల్లు ఇచ్చావు, కారు ఇచ్చావు, ఉద్యోగం ఇచ్చావు, నేను ఏ చిన్నది కొంచెం బస్సు లేట్ అయితే సనుగుతాను, కొంచెం ఎండొస్తే సనుగుతాను, వర్షం వస్తే సనుగుతాను, పాస్టర్ గారు గట్టిగా వాక్యం చెబితే సనుగుతాను, దశంభాగాల గురించి చెబితే అసలే పెద్ద సనుగుడు సనుగుతాను, పనికి మాలిందాన్ని. ఆ తల్లి ఆ పేదరాలు మనసు నాకు ఈనాయనా అని ప్రార్థన చేసుకుందంట ఆమె.